కోడుమూరులో టీడీపీకి భారీ షాక్ సిబిలగల మండలంలో నూట యాభై కుటుంబాలు వైఎస్ఆర్ సిపిలో చేరిక కోడుమూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి పెద్ద ఎదురుదెబ్బ తగిలింది సిబిలగల మండలంలోని కంపాడి గ్రామానికి చెందిన టీడీపీ కార్యకర్తలు అభిమానులు పెద్ద యువతలో కలిపి మొత్తం నూట యాభై కుటుంబాలు అని నిన్నటి దిన మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కోడుమూరు సమన్యకర్త కోట్ల హార్ అదే అదేవిధంగా నియోజకవర్గపు ఇన్ఛార్జి ఆదిమూలపు సతీష్ గారి కార్య కార్యక్రమంలో వీళ్ళు చేరినట్టు పార్టీలోకి ఆహ్వానించిన విధానం మనము స్పష్టంగా చూశాము అయితే తాజాగా ఈ విషయంపై తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్య మండల కార్య కార్యకర్తలు చేసి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది కంపర్లో నిన్న వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు అయితే వాళ్ళకి సభ్యత్వం ఉంటే వాళ్ళు నిరూపించాలి అని కూడా ఆయన ప్రసాద్ మాట్లాడడం జరిగింది అయితే తాజాగా విషయంపై ఆయన మాట్లాడినటువంటి విజువల్స్ మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు ఒకసారి సిబిల్ మండలం చంద్రశేఖర్ గారు మాట్లాడినటువంటి విజువల్స్ మనము స్పష్టంగా కూడా గమనించువేశం కారణం ఏంటంటే నిన్నటి దినము సిబిల మండలం కంపాడు గ్రామానికి కొంతమంది వైసీపీ నాయకులు వాళ్ళ లీడర్ని కావడానికి వెళ్ళి అక్కడ మాట మాట మంత్రికి వచ్చి ఒకరోజు అంతకుముందు ఒకరోజు సిబిల్ మండలంలోని మారందొడ్డి గ్రామం నుంచి కూడా మరి ఎమ్మెల్యే బొగ్గుల గారు అలాగే విశ్వమంత్రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయాలని చెప్పేసి పార్టీలో చేరడం జరిగింది దానికి అనుగుణంగానే అది జీర్ణించుకోలేకనే ఖచ్చితంగా దీన్ని ఏదో ఒక జిమ్ చేయాలని చెప్పేసి వాళ్ళ పార్టీ కార్యకర్తలని నిన్న దిన పిలుచుకొని వాళ్ళకే కండు మరి విచిత్రం ఏంటంటే టీడీపీకి భారీ షాకు టీడీపీకి ఏదో వైర్ గాలింది ఇట్లాంటివన్నీ తిక్క తిక్క కామెంట్లు నూట యాభై కుటుంబాలు అంటున్నారు నేను ఒకటే మేము చేసి విదురుతూ ఉన్నా స్థానిక నాయకులు కావచ్చు వైసీపీ నాయకులు కావచ్చు కొంతమంది వైసీపీ పార్టీలో నిన్న చేరినారు టీడీపీ వాళ్ళు అనే వాళ్ళు ఎవరైనా వాళ్ళు పార్టీ సభ్యత్వం గురించి కానీ వాళ్ళ పార్టీ వేసుకొని తిరిగినట్టు కానీ ఏదైనా సరే వాళ్ళు చూపించవచ్చు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో వాళ్ళ పార్టీ నుంచే ఇల్లు గడప గడప తిరిగిన ఫోటోలు అన్ని తరపత్రులు మీకు ఇప్పుడు చూపిస్తూనే ఉన్నాం మా దగ్గర ఉండేటి వల్ల మరి ఇవల్ల మీరు మర్చిపోయినారా ఇవల్ల మీకు గుర్తు లేదా ఇవల్ల గుర్తు లేక వైసీపీ నుంచి టీడీపీ నుంచి వైసీపీలోకి వచ్చారు భారీ షాక్ అని చెప్పేసి ఏదేదంటున్నారు మీరు షాక్లకి ఆ వాకులకి ఇక్కడ ఎవరు భయపడే వాళ్ళు లేరు ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఒక కేవలం ఒక విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సీబెలగల్ మండలం అయితే నాలుగు మండలాలు కోడుమూరులు అభివృద్ధి చెందింది ఆ రోజు రోడ్డు అయితేనేమి సీసీ రోడ్లు అయితేనేమి భవనాలు అయితేనేమి ఇతర సంబంధించినవి మళ్ళీ ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు నుంచి మళ్ళీ ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే గారు బుగ్లదేశ్వరి గారు అదే విశ్వథడ్డి గారు ఆధ్వర్యంలో ఇప్పుడు గ్రామాల్లో అభివృద్ధి పరిగెడుతున్నాయి తప్ప ఈ అభివృద్ధి జీర్ణించుకోలేక రాబోయే రేపు స్థానిక ఎన్నికల్లో మేము ఓడిపోతామన్న భయంతో నెపంతో వాళ్ళ పార్టీ కార్యకర్తలు ఎక్కడ మా దగ్గర నుండి దూరం అవుతారని చెప్పి వాళ్ళ కార్యకర్తలు వాళ్ళు పిలుచుకొని కంబాలు వేసుకొని ఈ పాటలు చేయాలని చెప్తుంటే చాలా విడ్డూరంగా ఉంది నేను చెప్తుంటే వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి ఈరోజు ఇది ఒక కొత్త నాటకంగా తెరవేస్తున్నారు మండలంలో బాగా తెలుసు ఎక్కడ ఉన్న కూడా టీడీపీ కార్యకర్త ఎవరు ఎక్కడ చెక్కు చెదరలేదు ఎక్కడ ఎవరు చెక్కు చేయలేదు వాళ్ళకు మాత్రమే వాళ్ళు ఉన్నారు మీరు చూడొచ్చు ఇక్కడ స్థానిక మండల కన్నా ఉన్నారు లీడర్లు ఉన్నారు అదే కాంపడి గ్రామం చెందిన లీడర్లు ఉన్నారు వాళ్ళంతా వాళ్ళే మొత్తం వాళ్ళే ఉన్నారు మార్చి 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 ఉన్నారు మరి ఇక్కడ ఉన్న లీడర్లలో ఇప్పుడు నేను చేరిన పార్టీ చేరిన మీ వాళ్ళు కాదా ఇది నిజం కాదని అడుగుతా ఉన్నా అంతేకాని పార్టీ మీద బురద చల్లాలని ఏదో అని చెప్పేసి మీరు కొత్త కొత్త ప్రయోగాలు చేస్తే మాత్రం ఇక్కడ ఎవరు లేరు మేము ఖచ్చితంగా ఇప్పుడు నిరూపిస్తున్నాం మీరు నిజంగా మా వాళ్ళ నుంచి నూట యాభై కుటుంబాల నిన్న మీరు అన్నారు కదా పేపర్ ఏదో చేసింది నూట యాభై కుటుంబాలు ఆ నూట యాభై కుటుంబాల్లో మీరు కనీసం ఇరవై మంది సభ్యత్వం కార్డు చూపించినా ఇరవై మంది ఫోటో దిగిన చూపిస్తే కూడా మీకు సమాధానం చెప్పడానికి రెడీ ఉన్నాం అంతేకాని మీ ఉనికిని కాపాడుకోవడానికి ఈరోజు పార్టీ మీద బురదని పార్టీ నుంచి ఏదో చేరాలని చెప్తున్నాము ఇది మేము సవాలు విసురుతూ ఉన్నాం నిజంగా పార్టీలో ఉన్న వాళ్ళు నూట యాభై కుటుంబాలు తెలుగుదేశం పార్టీ కుటుంబాలు అయితే రేపు మీరు ఇరవై నాలుగు గంటల్లో మీరు రుద్ధి చేయండి దానికి మీరు సమాధానం చెప్పడానికి మా లీడర్లు అనగా మేము సిద్ధంగా ఉన్నాం